ఈ రోజు కడప నగరంలోని చిన్చౌక్ ఆంజనేయ స్వామి గుడి పగలగొట్టారని ఆ ధర్మకర్త దామచర్ల పాలకొండయ్య 14వ తారీఖు 3వ నెల 1966వ సంవత్సరం నిర్మించబడింది. కడప తాలూకా చించౌకు గ్రామం కొండాయిపల్లెలో నివసించు భూజీవనం ఇప్పర బాలయ్య భార్య ఎల్లంబకు గ్రామంలో నివసించు భూజీవనం దామచర్ల వెంకట కొండయ్య కుమారుడు పాలకొండయ్య రాసిచ్చిన దస్తావేజులు 2000 రూపాయలు విలువగల ఈ భూమిని నేను 28 నెల 1962వ సంవత్సరం సొంతంగా నేను ఎటువంటి చిన్న చౌకు గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయంకి ఇచ్చిన ఈ భూమిని స్వాముల వారు వినియోగార్థము.
నమస్కారం అండి. నా పేరు అబ్బూరి అనిత అండి. నేను రైల్వే కోడూరులో ఉంటాను, కానీ ఇక్కడ చించౌక్లో ఉండే ఆంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి గుడి యొక్క మెయిన్ ఆ ధర్మకర్త యొక్క మిస్సెస్నండి నేను, భార్యని. వీరాంజనేయ స్వామి గుడి వచ్చి 1961లో మా వారి వాళ్ళ ముత్తాత గారు కట్టించారండి. తన సొంత ఖర్చులతో, ఎలాంటి చందాలు ఏమీ తీసుకోకుండా భూమి దానికి మాన్యమిచ్చి ఆ గుడి తన సొంత ఖర్చులతో విగ్రహాన్ని తయారు చేయించి కట్టించారండి. మా వారు చిన్నప్పుడు ఇక్కడే ఉండేవారు. కానీ వ్యాపారం చేస్తూ మా మామగారు రైల్వే కోడూరుకి షిఫ్ట్ అవడం వల్ల కొంచెం గుడిని పట్టించుకోకుండా వదిలేస్తున్నామండి. అయితే ఆ చిన్న చౌక్ గ్రామంలో ఉండే రాజా, కంటా ప్రసాద్, కంటా మహేష్, ఈ కొత్తమద్ది సీను వీళ్ళు ఆ గుడిని వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారనే కంటే వాళ్ళు దాని సొంత ఇల్లులాగా చేస్తున్నారని తెలిసిందండి. ఆ గుడి ఏదో వానాకాలం వస్తే నీళ్ళు లోపలికి వస్తున్నాయి, గుడి పగలగొట్టి కట్టాలి అని చెప్పేసి మా ఊరు వచ్చి మా దగ్గర మాతో సంప్రదించారు. ఫస్ట్ అయితే సంప్రదించినప్పుడు మా వారు ఏమన్నారంటే, అది మొత్తం మీరు కట్టాలంటే కట్టండి, కానీ దాని మీద మా ముత్తాత పేరే ఉండాలి, ఎవరి దగ్గర చందాలు కలెక్ట్ చేసినా ఎవరి పేర్లు వేయటానికి వద్దు, అది మళ్ళీ గొడవలు వస్తాయి, అది ఎప్పటికీ ఏకైక ట్రస్టీగానే ఉండాలి దానికి అని చెప్పారండి. దానికి వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత రండి మీరు అగ్రిమెంట్ రాయిస్తామన్నారు అన్ని కండిషన్స్తో. కరెంట్ మీటర్ తీసుకోవడము, మున్సిపాలిటీ వాళ్ళ నుంచి అప్రూవల్ తీసుకోవడం, ఇవన్నీ చేయమని మా వారు అడిగారు. నేను కూడా చెప్పాను అవునని, అలానే పద్ధతిగా చేయాలి అని.